విశాఖ తూర్పు నియోజకవర్గం పరిధి 17వ వార్డులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76 జయంతి వేడుకలు జరిగాయి. 17వ వార్డు యూత్ ప్రెసిడెంట్ సీరాపు గణేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బర్త్డే కేకును కట్ చేశారు. అనంతరం పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీరాపు గణేష్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గం సమన్వయకర్త మొల్లి అప్పారావు ఆదేశాల మేరకు వార్డులో వైఎస్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. జన హృదయాలలో సుస్థిర స్థానాన్ని సాధించిన జన హృదయ నేత రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. రాజశేఖర రెడ్డి చేసిన పరిపాలన, అమలు చేసిన సంక్షేమ పథకాలు స్మరించుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలోనే తనయుడు జగన్మోహన్ రెడ్డి పయనిస్తున్నారని చెప్పారు. పేదల సంక్షేమానికి జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని చెప్పారు. రానున్నది వైసీపీ ప్రభుత్వం అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం సమన్వయకర్త మొల్లి అప్పారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎంతో ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మళ్ళీ మన జగన్.